బాలీవుడ్లో ఇప్పుడు Kashmir Files movie hot topic అయింది. కాశ్మీరీ పండిట్ల కథని వ్యధని కళ్లకు కట్టినట్టు చూపించారంటున్నారు. నిదానంగా ఈ మూవీకి వసూళ్ల వరద పెరుగుతోంది. దేశవ్యాప్తంగా అందరి అటెన్షన్ ఈ సినిమా మీదే పడింది.
కాశ్మీరీ ఫైల్స్ ఇప్పుడు బాలీవుడ్ మార్కెట్లో ఎక్కడ విన్నా ఈ పేరే మారుమోగుతోంది. మెల్లిమెల్లిగా ఈ మూవీ సెన్సేషన్ గా మారుతోంది. కాశ్మీర్లో ఒకప్పుడు కాశ్మీరీ పండిట్లకు జరిగిన అన్యాయం, ఇప్పటికీ వాళ్ళు ఫేస్ చేస్తున్న సమస్యలే కథాంశంగా తెరకెక్కింది కాశ్మీరీ ఫైల్స్. అసలు ఈ సినిమా విడుదలకు ముందు ప్రమోషన్ లేదు, చాలా మంది పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఈ మూవీ ఓ మాస్ కమర్షియల్ సినిమాకు కూడా రానంత రెస్పాన్స్ ని సొంతం చేసుకుంటోంది. అంతటికీ కారణం రియలిస్టిక్ మేకింగ్ అంటున్నారు. వివేక్ అగ్నిహోత్రి మేకింగ్ లో వచ్చిన కాశ్మీరీ ఫైల్స్ ఇప్పుడు మరో ఉరి అంటున్నారు. కాశ్మీరీ పండిట్ల నరక యాతనని, వాళ్ళ జీవితాలని చిత్ర చేసిన వాస్తవాలని ఈ సినిమా ఫోకస్ చేసిందని, ఉరి సినిమా తరహాలో దేశభక్తిని మరింతగా రక్తి కట్టించిందంటున్నారు. అనుపమ్ ఖేర్, పల్లి జోహి, మిథున్ చక్రవర్తి, దర్శన్ కుమార్ కాంబినేషన్లో వచ్చిన ఈ మూవీ ప్రెజెంట్ థియేటర్స్లో 80 కోట్ల వరకు రాబట్టింది. 15 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా విడుదలైన 6 రోజుల్లోనే 80 కోట్ల పైనే రాబట్టడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. కాశ్మీరీ ఫైల్స్ మూవీ జోరు ఇంకా కంటిన్యూ అవుతోంది. ఇది పొలిటికల్ గా కూడా హీట్ ని పెంచుతోందనే వాదనున్న వాస్తవాలను మరింత వాస్తవిక కోణంలో చూపించారు అనే టాక్ వస్తోంది. నిదానంగా నార్త్ నుంచి సౌత్ ఆడియన్స్ అటెన్షన్ ని కూడా ఈ సినిమా లాక్కుంటోంది.